హలో ఎవ్రీవన్, తిరుపతిలో మనం చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. చాలామంది వాళ్ళ బిజీ షెడ్యూల్ వల్ల స్వామివారి దర్శనం అయితే చాలు అనుకొని స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేస్తూ ఉంటారు. కాకపోతే తిరుపతిలో ఒక టూ త్రీ డేస్ ఉండి అక్కడ కొన్ని ప్లేసెస్ చూస్తే మనకి చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా స్వామివారికి దగ్గరలో ఒక ప్లేస్ అయితే ఉంది, చాలామందికి తెలియదు. ఎక్కడంటే సేవా సదన్ బ్యాక్ సైడ్ అనమాట, నాగతీర్థం అనే ప్లేస్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. మీకు కుదిరితే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. తిరుపతి వెళ్ళిన ప్రతిసారి ఆ ప్లేస్కి అయితే వెళ్ళాలి అనిపిస్తుంది. నేను తిరుపతి సేవకైతే త్రీ టైమ్స్ వెళ్ళాను. ఆ త్రీ టైమ్స్ ఆ ప్లేస్ చూడందే నేనైతే రానన్నమాట. చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళామంటే కూర్చొని రావాలి అనిపించదు. అక్కడ మామూలుగా మేమైతే నార్మల్గా మొన్న వేసవి కాలంలో వెళ్ళామన్నమాట. ఇలా నార్మల్గా ఉంది. కాకపోతే వర్షాకాలంలో కనుక వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా వాటర్ ఫ్లోటింగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఎంత అంటే నేను చెప్పలేను, ఆ నేచరు ఎంత కూల్గా ఉంటుందంటే అంత కూల్గా ఉంటుంది. ఇంకా అసలు మనకి రావాలి అనిపించదు అనమాట. ఇంకా మేమైతే వెళ్ళిన ప్రతిసారి కొత్త వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు, ఇంకా వాళ్ళని తీసుకొని వెళ్ళడము, ఇంకా అలా వెళ్ళి వస్తూ ఉంటాము. చాలా అంటే చాలా నచ్చిందని చెప్పారు మామూలుగా కొత్త వాళ్ళని తీసుకొని వెళ్ళినప్పుడు. మీరు కూడా ఒకసారి వెళ్ళండి మీకు కుదిరితే. చూడండి ఎంత న్యాచురల్గా ఉంటుందంటే అంత న్యాచురల్గా ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు కొలంలో అయితే వాటర్ లేవు అనమాట. సమ్మర్ టైంలో జూలై జూన్లో అయితే వర్షాలు పడతాయి. చాలా అంటే చాలా ఫేమస్ ప్లేసు, మనకి చాలా నచ్చుతుంది కూడా. మేము తిరుపతి సెవెన్ డేస్ సేవకైతే అప్లై చేసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు టైం ప్రకారం డ్యూటీ అలాట్ చేస్తారు. ఎక్కడ అలాట్ చేస్తే మనం అక్కడికి వెళ్ళి సేవ చేయాలి. ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ అలా ఉంటుంది అనమాట. ఆ టైంకి ఖచ్చితంగా అయితే వెళ్ళాలి, వెళ్ళి మనము సేవ చేయాలి. మనం ఇలా ఖాళీ టైంలో అయితే మనం చూడని ప్లేసెస్ ఏమన్నా ఉంటే వెళ్ళి చూసుకొని రావచ్చు అనమాట. ఇంకా ఇలా అయితే ఈరోజు ఇలా నాగతీర్థం అయితే వెళ్ళి ఇంకా చూసాము. ఇంకా ఆ రోజే గోశాల కూడా కవర్ చేసామన్నమాట. ఇంకా చాలా బాగా అనిపించింది ఆ రోజు అయితే. ఉన్న టైంలో మనము ఉన్న కుదిరినన్ని ప్లేసెస్ చూడాలి అని అనుకున్నాము. ఇలా నాగేంద్ర స్వామిని దర్శించుకోవడం, మనకి ఏమన్నా దోషాలు ఉన్న నాగేంద్ర స్వామివి ఇలా ఇక్కడ పూజ చేసుకుంటే అనమాట పోతుంది అని ఆ పెద్ద ఒక అతను అయితే చెప్పారు నాకైతే, పెద్ద అతను.
ఒక పెద్ద ఆయన. ఇంకా మేమైతే ఇంకా కుదిరినప్పుడల్లా ఇంకా వీలైనప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేస్తాం. ప్రజెంట్ అయితే వాటర్ ఫ్లోటింగ్ లేదు, వేసవి కాలం కాబట్టి. ఇంకా నార్మల్ టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇలా మనం ప్రదర్శనలు చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. కార్తీక మాసం టైంలో అయితే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఎవరికీ తెలియదు, తిరుపతిలో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేస్తూ ఉంటారు అంతవరకే. ఇంకా మీకు గనక వీలైతే కరెక్ట్గా ఎక్కడంటే సేవా సదన్ బ్యాక్ సైడ్ అనమాట, నాగతీర్థం అనే బోర్డు ఉంటుంది. ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోవడమే. అక్కడ మీరు వెళ్ళే దారిలో రైట్ సైడు సమాధులు ఉంటాయి, మీరైతే భయపడకండి. ఇంకా ఆ సమాధులు క్రాస్ చేసి ముందుకు వస్తే ఎవరో ఒకరు కనిపిస్తూ ఉంటారు. మీరు ఎవరు లేరని మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎవరో ఒకరు విజిట్ చేస్తూనే ఉంటారు. లేకపోతే అక్కడైనా సరే ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. కాకపోతే ఒక్కరు అయితే వెళ్ళొద్దు, మీ టీం కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ అలా ఒక పది మంది కలిసి వెళ్తే సేఫ్టీ. ఒకరైతే వెళ్ళొద్దు, ఒకరైతే వెళ్ళే ప్లేస్ కాదు. ఎందుకంటే కొంచెం కొండలు చుట్టూ అవన్నీ ఉంటాయి అన్నమాట, చెట్లు అవన్నీ. ఒక్కోసారి ఒక్కరమే వెళ్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఒక్కరైతే వెళ్ళొద్దు, మీ టీం మెంబర్స్తో కానీ ఫ్యామిలీతో కానీ విజిట్ చేయండి. మేమైతే ఇలా ఒక మా టీం మొత్తం కలిపి వెళ్ళాము. ఇంకా వేరే వాళ్ళు కూడా జెంట్స్ ఇంకా అక్కడికి వచ్చి పూజ చేసుకోవడము అలా చేశారనమాట. ఒక్కరైతే వెళ్ళటం సేఫ్టీ కాదు. ఇక్కడైతే గృహ ఉందన్నమాట. ఈ గృహలో దారి ఉంది అని చెప్పారు. నేనైతే వెళ్ళాను, నాకేం కనిపించలేదు. నాకు భయం వేసి ఇంకా నేను వచ్చేసాను అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మీరు చూడొచ్చు అనమాట. అక్కడ అవన్నీ చక్కగా నాగా ప్రతిమలు అసలు ఎంత నీట్గా అంటే చాలా నీట్గా అసలు చెక్కి ఉన్నాయి అన్నమాట. చూడొచ్చు, చాలా అంటే చాలా చాలా మంచిగా అలంకరిస్తారు స్వామివారిని అయితే. చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ అలంకరణ కోసం అయితే బొమ్మలు పెట్టారు మామూలుగా. చూడొచ్చు అమ్మవారిని, నాగదేవతల్ని. ఇక్కడ అమ్మవారిని కూడా చిన్న అమ్మవారిని కుంకుమ పూజ అలా చేసుకోవడానికి ప్రతిష్ఠించారు. ఇంకా మా వాళ్ళు అయితే అసలు కూర్చొని రాండి వెళ్దాము అని చెప్పేసి అని అంటే ఒక్కరు కూడా కదలట్లేదు అనమాట. ఇంకో నేను కూడా ఇంకా మనకి దొరికిందే సమయం అని చెప్పి ఇంకా వీడియోస్ తీయించుకొని, చాలామందికి తెలియదు ఈ ప్లేస్ అనేది, చూస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను వీడియో తీసి పెట్టాలనుకున్నాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడే పెట్టాలనుకున్నా, అప్పుడు నాకు ఛానల్ అయితే లేదు, ఇప్పుడైతే ప్రజెంట్ ఉంది కాబట్టి ఇంకా షూట్ చేయగలిగాను. ఇంకా మేమైతే ఇలా ఇంకా స్వామివారిని దర్శించుకొని ఇంకా అక్కడే చాలాసేపు టూ త్రీ అవర్స్ కూర్చొని మేమైతే ఇంకా వచ్చామన్నమాట. ఇంకా ఆ తర్వాత గోశాల వెళ్ళి ఇంకా గోశాల కూడా చూసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది.
ఇంకా మేమైతే అక్కడే చాలాసేపు టైంని అయితే స్పెండ్ చేసాము. ఇంకా మా వాళ్ళైతే కూర్చొని రావట్లేదు. ఇంకా అక్కడే సైడు వాటర్ కూడా వస్తూ ఉంటాయి. అక్కడ శివయ్యని కూడా ప్రతిష్ఠించారు. మనం మన చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. ప్రస్తుతం మేము వెళ్ళిన టైంలో అయితే వాటర్ లేవు. వాటర్ ఉన్న సమయంలో అయితే ఇంకా ఆ ప్లేస్ నుంచి ఇంకా అసలు మనకు రావాలి అనిపించదు. మీరు ఒక్కసారి వెళ్ళారంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. స్వామివారికి దగ్గరలోనే ఆ టెంపుల్ చాలామందికి అయితే తెలియదు. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేనే ఇంత మంచి స్వామివారు ఇక్కడ ఇలా ఈ నేచర్లో ఉన్నారా అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళిన కాంచి ఇంకా నాకు నాగేంద్ర స్వామి అంటే భక్తి పెరిగిపోయింది. ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకోవాలి అనిపించే విధంగా అనిపించింది అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా అక్కడే ఇంకా అలా చూసుకుంటూ క్లియర్గా అన్నీ మంచిగా ఎలా చెక్కారు ఏంటి అసలు ఎప్పుడు చెక్కారు అన్న థాట్స్ అనమాట. ఇంకా అలా చూసుకుంటూ అలా ఉండిపోయాను స్వామివారిని అయితే. ఇంకా మీరు కూడా తప్పకుండా అయితే వెళ్ళండి. చాలామంది కలిసి అయితే వెళ్ళండి, ఒంటరిగా అయితే వెళ్ళొద్దు, సేఫ్టీ కాదు, నేను ముందుగానే చెప్తున్నాను. మళ్ళీ ఒక్కరే వెళ్దామని చెప్పి వెళ్ళొద్దు. ఎవరినైనా మీకు తోడుగా వచ్చే వాళ్ళనైనా అలా తీసుకొని వెళ్ళండి. ఇంక ఈ కొలంలో అయితే మేము వర్షాకాలంలో సెకండ్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు అయితే ఇంకా మంచిగా అయితే ఇంకా కూర్చొని ఫోటోలు తీసుకొని ఇంకా అక్కడే చాలాసేపు అనమాట ఇంకా ఉండిపోయామన్నమాట. ఇంకా చాలా అంటే చాలా తిరుపతిలో the best place నాకు తెలిసినంత వరకు. ఇంకా చాలా అంటే చాలా మనకి చాలా తెలియని ప్లేసెస్ ఉన్నాయి తిరుపతిలో చూడాల్సినవి. ఇంకా మేము మేము చాలా వరకు కుదరక చూడలేదు. ఇంక ఇదంటే మాకు రూమ్స్ దగ్గరే బ్యాక్ సైడే కాబట్టి ఇంకా మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా వెళ్తాము. ఇక్కడ ఒక కొటేషన్ కూడా టీటీడీ వాళ్ళు రాయించారనమాట. ఇంకా ఏంటంటే అది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. అది మీరు చూడొచ్చు, లాస్ట్లో నేను ఆ వీడియో కూడా పెట్టాను ఆ కొటేషను. ఈ బొమ్మలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి అన్నమాట. అక్కడక్కడ పెద్ద పెద్ద బొమ్మలు పెట్టారనమాట మనకి చూసే విధంగా. చాలా అంటే చాలా నేచర్ బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. ఇంకా ఇలా ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు అయితే వస్తూనే ఉంటారు.